క్లబ్లో రెంజుకి Shotokan Karate Club of India తరఫు నుంచి బెల్ట్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. ఈ బెల్ట్ టెస్ట్లో సుమారుగా 80 మంది విద్యార్థులు పాల్గొన్నారు. మన మెదక్ చుట్టుపక్కల ప్రాంతం నుంచేసి సుమారు కొల్చారం, రంగంపేట్, పాపన్నపేట్, మెదక్, చేగుంట నుంచి విద్యార్థులు పాల్గొన్నారు. ఈ విద్యార్థుల్లో వివిధ భాగాల నుంచి బెల్ట్స్ సాధించడం జరిగింది, వారి వారి ప్రావీణ్యతను చూపించేసి. అలాగే ఈ మధ్యలో జరుగుతున్న సంఘటనలు చూసాము. ఆ సంఘటనలకు అనుకూలంగా ప్రతి విద్యార్థులు కానీ బాలికలకు మార్షల్ ఆర్ట్స్ చాలా అవసరము. మార్షల్ ఆర్ట్స్ నేర్చుకున్న వాళ్ళు వాళ్ళను వాళ్ళే కాపాడుకోవడం కాకుండా ఇతరులకు కూడా సహాయపడడానికి ఉపయోగపడుతుంది. ఆత్మస్థైర్యాన్ని పెంచుతుంది, విద్యార్థుల లోపల వాళ్ళ మనోధైర్యాన్ని పెంచుతుంది. కాబట్టి ప్రతి విద్యార్థులు కరాటే నేర్చుకోవాలి. ముఖ్యంగా బాలికలకు కరాటే ఎంతో అవసరము. ఎందుకంటే సమాజంలో చూస్తున్న పరిణామాలను బట్టేసి ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి మార్షల్ ఆర్ట్స్ అవసరము. కాబట్టి.